బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ఓ ముద్దిమ్మంది. సర్లే పాపం అని దగ్గరికి వెళితే దాని మనసే నీలో ఉందంది. ఆ ముద్దేదో నీకే ఇమ్మంది. సరసాలాడే వయసొచ్చింది, సరదా పడితే తప్పేముంది, ఇవ్వాలని నాకు ఉంది, కానీ సిగ్గే నన్ను ఆపింది. దానికి సమయం వేరే ఉందంది. బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ఓ ముద్దిమ్మంది. సర్లే పాపం అని దగ్గరికి వెళితే దాని మనసే నీలో ఉందంది. ఆ ముద్దేదో నీకే ఇమ్మంది. చలిగాలి అంది చలికి వణుకే పుడుతుంది, వెచ్చని కౌగిలిగా నన్ను అల్లుకు పొమ్మంది. చలినే తరిమేసే ఆ కిటుకే తెలుసండి, శ్రమ పడిపోకండి, తమ సాయం వద్దండి. పొమ్మంటావే బాలిక ఉంటానంటే తోడుగా, అబ్బో ఎంత జాలిరా తమరికి నా మీద. ఏం చెయ్యాలమ్మో నీలో ఏదో దాగుంది, నీ వైపే నన్నే లాగింది. అందంగా ఉంది తన వెంటే పది మంది, పడకుండా చూడు అని నా మనసంటుంది. తమకే తెలియంది నా తోడై ఒకటుంది, మరెవరో కాదండి అది నా నీడేనండి. నీతో నడిచి దానికి అలుపొస్తుందే జానకి, అయ్యో అలకదేనికి నా నీడవు నువ్వేగా. ఈ మాట కోసం ఇన్నాళ్ళుగా వేచుంది, నా మనసు ఎన్నో కలలే కంటుంది. బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ఓ ముద్దిమ్మంది. సర్లే పాపం అని దగ్గరికి వెళితే దాని మనసే నీలో ఉందంది. ఆ ముద్దేదో నీకే ఇమ్మంది. సరసలాడే వయసొచ్చింది, సరదా పడితే తప్పేముంది, ఇవ్వాలని నాకు ఉంది, కానీ సిగ్గే నన్ను ఆపింది. దానికి సమయం వేరే ఉందంది.